తను దాచుకున్న డబ్బులతోటి నాకు శారీ కొనిచ్చాడండి. మీ పిల్లలు ఎవరైనా శారీ కొనిచ్చారా? కామెంట్ చేయండి. హాయ్, ఇప్పుడు దేవుడి కోసం bellannam వండుతున్నాను. బెల్లన్నంలోకి బాదం ఇలాచి రెండు దంచుతున్నాను. ఉడుకుతుంది బెల్లం, చూపిద్దురా బెల్లము. దంచి బాదం వేస్తే వచ్చిన వాళ్ళకే వస్తుంది. ఇలా దంచేసినాం అనుకో బెల్లన్నంలోకి మంచిగా కలుస్తుంది, బాగా ఉడుకుతుంది, బాగుంటుంది టేస్ట్. అందుకే ఇట్లా వేస్తుంది. ఇప్పుడు బెల్లం వేద్దాము. రైస్ ఉడుకుతుంది, దగ్గర పడ్డది. ఇందులో బెల్లం వేద్దాం. దగ్గరికి అవుతుంది కదా, మంట తక్కువ పెట్టుకుందాం కదా. ఇది వచ్చేసి pulihora కోసం అన్నం అండి. అన్నం అయ్యింది. కొద్దిసేపు చల్లారబెట్టి pulihora చేసుకుందాం. ఇప్పుడు బెల్లన్నంలోకి బెల్లం, బెల్లం లేకుండా bellannam ఉండం కదా, బెల్లం ఇదంతా వేద్దాం. మంచిగా కనబడుతుందా? పాలు కొంచెం బెల్లం అంతా కరిగాక పాలు పోసుకుందాం. పాలు తెచ్చి వేడి చేసి పెట్టానండి. అన్నం మంచిగా బెల్లం కరిగాకనే ఇందులో పాలు పోసుకుంటే అయిపోతుంది. అన్నం అయితే ఆల్రెడీ అయ్యిందండి, ఉడికింది అన్నం. sriramanavami సందర్భంగా నేను వాకిట్లో వేసుకున్న ముగ్గండి, చాలా బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ హాయ్ హలో నమస్తే, welcome back our channel allinoneparijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ sriramanavami subakankshalu అండి. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్రతి ఒక్క ఆడపిల్లైనా సంతోషంగా ఉండాలండి. ప్రతి జంట సీతారాముల్లా కలిసి ఉండకూడదు. ఎందుకంటే సీతారాములు ఎప్పుడూ కలిసి లేరండి. శివపార్వతుల్లా, శివునికి సగభాగం పార్వతి, శివపార్వతుల్లా అందరూ కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటాను, సీతారాములనే కోరుకుంటాను. రావణాసురుడు ఎవరి జీవితాల్లోకి రావద్దని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానండి. ఈరోజు sriramanavami సందర్భంగా దేవునికి నైవేద్యం వండుతున్నాను. bellannam pulihora రెండు చేస్తున్నానండి. మా ఇంట్లో ఇలా చేసుకుంటున్నాము sriramanavami. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా వాకిట్లో ముగ్గు చూశారు కదా, ముగ్గు నాకు వచ్చిన విధంగా వేశాను. ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ ఇస్తేనే నా వీడియోస్ యూట్యూబ్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చూస్తుందండి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు చూస్తుండగానే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. మీరు ఇవి పాలు వేడి చేసి పెట్టానని ఆల్రెడీ పాలు పోసుకుందాం. చాలండి,
గిన్నెని పాలేం సరిపోతాయి మమ్మీ?
సరిపోతాయి, చాలు చాలండి. ఒక నిమిషం ఉంచి బంద్ చేసుకుందాం. ఇక ఎలాగూ bellannam కూడా దగ్గరికి అయ్యింది. ఒక్కటే ఒక నిమిషం పాటు ఉంచుకుందాము. ఇది స్టీల్ గిన్నె కదా, అడుగంటుతుంది. ఒకటే ఒక నిమిషం ఉంచుకొని బంద్ చేసుకుందాం. ఈ శారీ చూడండి, ఇది నా బర్త్డే కోసం మా బాబు కొనిచ్చాడు. తన సొంత డబ్బులతో కొనిచ్చాడండి. బాగుందా శారీ? నేను అసలు ఎప్పుడూ బర్త్డే చేసుకోలేదండి. ఇన్ని సంవత్సరాలు అయినా ఎప్పుడు చేసుకోలేదు బర్త్డే. మా బాబు ఉండి నువ్వు బర్త్డే చేసుకోవాలి, నా బర్త్డే చేసినవు, నువ్వు తప్పకుండా బర్త్డే చేసుకోవాలి మమ్మీ అని అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి ఈ శారీ కొనిచ్చాడండి. ఇది 400 పడింది షాప్లో. నేను వద్దు వద్దని ఎంత అన్నా వినలేదండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి నా బర్త్డే వీడియో. కేక్ కూడా కొన్ని తెచ్చిచ్చాడు. కేక్ కోసారి ఈసారి బర్త్డే శారీ కట్టుకున్నానండి. ఒకసారి చేశాడు కానీ గిఫ్ట్ మాత్రమే ఇచ్చాడండి. ఇలా కేక్ తెచ్చి శారీ ఇచ్చి చేయలేదండి. తను దాచుకున్న డబ్బులతోటి నాకు శారీ కొనిచ్చాడండి. మీ పిల్లలు ఎవరైనా శారీ కొనిచ్చారా కామెంట్ చేయండి. ఎదిగిన పిల్లలు, జాబ్ చేసే పిల్లలు కొనియడం వేరు, ఇలా చదువుకున్న పిల్లలు 9th class చదువుతున్న అబ్బాయి శారీ కొనియడం అంటే గొప్పేను.
ఏ ఆడపడుచుకైనా భర్త కొనిచ్చింది వేరుంటుంది, పిల్లలు కొనిచ్చింది వేరుంటుంది. పిల్లలు ఎదగనప్పుడు భర్త కొనిస్తే చాలా సంతోషపడతారు. తన భర్త తనకు శారీ తెస్తే, అలాగే పిల్లలు తెస్తే ఇంకా సంతోషపడతారండి. నేను అలాగే 9th class చదువుతున్న నా బాబు డబ్బులు దాచుకొని నాకు శారీ కొనిచ్చాడు. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఆ రోజు ఒక అరగంట సేపే కట్టుకున్నాను నైటు, మళ్ళీ కట్టుకోలేదు, బ్లౌజ్ కుట్టుకోలేదు. ఈ మధ్య బ్లౌజ్ కుట్టుకున్నానండి. sriramanavami సందర్భంగా ఈ సారీ కట్టుకున్నాను. ఈ సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నానండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుందా? చూస్తూ ఉండండి నా వీడియో, ఎవ్వరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి నా వీడియో. కడప పూజిస్తున్నానండి. దగ్గరికే రానా. ఇది బియ్యం పిండి, బియ్యం పిండితో కడప మీద ముగ్గు వేసుకుంటున్నా. నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ కడపకి మనం పసుపు వేసి అలికాము కదా, పసుపు బొట్లు మంచిగా కనబడాయండి. అందుకే ఇలా పిండి బొట్లు పెడుతున్నాను. మధ్యలో కుంకుమ బొట్లు పెడతాం. కారిపోయింది కడప అప్పుడే. మా చెట్టుకు కాసిన పూలు ఇవి. pulihora కు పోపు పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ పల్లీలు వేసాను, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ఒట్టిమిర్చి, తొడిమెలు ఏం తీయలేదండి, తొడిమెలు తీయకుండానే వేసుకున్నాను. తొడిమెలతోటి బాగుంటుంది pulihora, తొడిమెలు తీయకుండా వేసుకున్నా.
ఇది కరివేపాకు. మా ఇంట్లో చెట్టు కొన్ని కొమ్మలే ఉన్నాయి, అవి మంచిగా లేదు. కరివేపాకు మొత్తం తెంపేసినాము. ఇప్పుడిప్పుడే ఇగురు వస్తుంది. ఇది ఇద్దరి దగ్గర ఇద్దరి ఇళ్ళలో అడుక్కొచ్చిన కరివేపాకు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కవర్లో వేసి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మంచిగా వేగినాయండి ఒట్టిమిర్చి కూడా. ఇందులో జీలకర్ర, స్పూన్నర జీలకర్ర, స్పూన్నర ఆవాలు. నేను శనగపప్పు మినప్పప్పు అవన్నీ వేసుకోనండి. అవి మాకు పండ్ల జర కొంచెం పండ్లు సందు సందు ఉండి పండ్లలో ఇరుకుతాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేస్తే ఆయిల్ మొత్తం కిల్తుందని మూత పెట్టాను. పసుపు వేసుకుందాం. ఇది కొట్టించిన పసుపు అండి, కొన్న పసుపు కాదు. మంచి కలర్ ఉంటుంది. ఎక్కువ వేస్తే బాగుండదు అనేసి స్పూన్ వేసాను. ఇంకా పోపు రెడీ అండి. నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాను. నిమ్మకాయలు ఉప్పు వేసి పిండి పెట్టుకున్నాను రైస్లో. ఇంకా అందులో వేసుకుందాం. ఇది స్టవ్ కింద బంద్ చేసుకుందాం. పోపు రెడీ వేసుకుందాం. ఇది కొద్ది కొద్దిగా వేసుకుందాము. ఇందులో ఆల్రెడీ నిమ్మకాయ ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నానండి. వెడల్పు చిన్న గిన్నె అయిపోయింది, తిరగడం కష్టంగా ఉంది అన్నం. ఇక వేరే గిన్నెల పోసేది ఎందుకు, ఇంకా 2-3 గిన్నెలు అయ్యేది ఎందుకు అనేసి అన్నం వండిన గిన్నెలనే అన్నం పొడి పొడి చేసి నిమ్మకాయ వేసి ఉప్పు వేసి కలిపి పెట్టాను. ఇంకా 2-3 గిన్నెలలో వద్దనేసి ఇప్పుడు ఇంత వేసుకుందాం పోపు. చెమటలు వచ్చేసినాయి అండి వంట రూమ్లో ఈ pulihora కలిపేసరికి. pulihora రెడీ అండి. ఇంకో bellannam కూడా రెడీ. రెండు స్వామివారికి నైవేద్యం పెడదాం.
4 డేస్ పిండేసిన బట్టలు అండి, మడత పెట్టకుండా మొత్తం మూలకేసిన కుర్చీ మీద. చూడండి ఇలా ఎన్ని బట్టలు అయినాయి. ఇవన్నీ ముంగటేసుకొని మడత పెడుతున్నా. ఇంత బద్ధకం అయిపోయింది 4 డేస్ నుంచి. మీరు కూడా ఇలా బద్ధకంగా పనిచేస్తారా? ఎవరైనా ఇట్లా 3 రోజులకు 4 రోజులకు మడత పెట్టే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మా బట్టలు అయితే ఇన్ని అయినాయి. దేవుడు పూజ అయిపోయిందండి, ఇక తినాలి ఇప్పుడు. ఈ గుండెని నిన్నైతే తుడుచుకుని ఆరాలి. తుడుచుకుండి ఈడ మంచిగా వెడల్పు పంట ఆరుతుందిగా. ముద్ద ముద్ద వేసిండు బట్టలు. నేనేమో మడత పెడతా ఉంటా, నా కొడుకేమో కుప్పేస్తా ఉంటాడు అన్నీ తీసి. ఇవన్నీ చదువుకోవాలి ర్యాక్లో, ఇవన్నీ ఇందులో చదువుకోవాలి. ఇక ఇవన్నీ మార్నింగ్ కడిగిన బండలు కదా అండి, ఫ్రెష్గానే ఉన్నాయి, అందుకే కింద పెడుతున్నా బట్టలు. ఇంకో దేవుడి దగ్గర పెట్టిన 2 ఇస్తారంటలండి, ఒకటి మామయ్య, ఒకటి నా కొడుకు తింటాడు. ఇక మేము pulihora bellannam వేసుకొని తింటున్నాం. పూజ అయిపోయింది. ఇక స్టీల్ గిన్నె అయ్యేసరికి జర అడుగంటింది. తాళానికి తేను
నాకు bellannam తీసేయని
వెళ్ళాను వద్దు నీకు,
వద్దు, కొంచెం ఉంచుర్రి, అంత వద్దు.
కానీ
తిను.
ఇక ఎట్లుంది?
టేస్ట్ బాగానే ఉంది.
bellannam జర కొద్దిగా అడుగంటిన స్మెల్ వస్తుంది. pulihora చూస్తున్నా,
pulihora బాగానే ఉంది.
pulihora బాగుంది,
నాన్న.
బాగానే ఉందన్న,
అటు
బాగుంది bellannam. కొంచెం స్మెల్ వచ్చినా బాగుంది. పాలు పోసి ఉండాను కదా, బాగుంది. ఇంతటితో ఈ వ్లాగ్ ముగిస్తున్నామండి. మళ్ళీ అందరికీ sriramanavami subakankshalu. Thank you for watching. Bye bye.
Bye.